న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ఈ రోజు స్థానిక కార్యాలయంలో సోమవారం నిర్వహించిన సాధన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అధికారులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లో దర్శన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు నియోజకవర్గంలోని అధికారులు అందరూ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏడాది కూటమి ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు అదే నియోజకవర్గంలోని సమస్యలను సంబంధిత జిల్లా కలెక్టర్ కు అందజేయాలని తెలిపారు అభివృద్ధి లక్ష్యంగా ప్రతి నియోజకవర్గం ఒక విజనరితో ముందుకు వెళ్లాలన్నారు పేదలను దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పారు మరో రెండు మూడు రోజుల్లోనే తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నాం తదనంతరం రైతులకు అన్నదాత సుఖీభావ పథకం ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని దీపం టూ పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు సంక్షేమం అభివృద్ధిని సమన్వయం చేస్తూ ముందుకు వెళ్తున్నామన్నారు విధ్వంసం నుండి వికాసం వైపు నడిపిస్తామని ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం పొలిటికల్ గవర్నర్ లో డాక్టర్ గొట్టిపట్టి లక్ష్మి వివరించారు ఈ కార్యక్రమంలో నోడల్ ఆఫీసర్ ఎస్ జాన్సన్ దర్శి మండల ఎంపీడీఓ ఎల్ కృష్ణమూర్తి ఎంఆర్ఓ ఎం కుమార్ కుర్చేడు మండల ఎంఆర్ఓ దర్శి మున్సిపల్ కమిషనర్ వై మహేశ్వరరావు వ్యవసాయ శాఖ అధికారులు హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎన్ఆర్ఈజీఎస్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ విద్యుత్ శాఖ అధికారులు మరియు అన్ని శాఖల అధికారులు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య టౌన్ టీడీపీ అధ్యక్షులు చిన్న నీటి సంఘం డీసీ ఎలుగొండారెడ్డి వివిధ హోదాల్లో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు

अपने मोटरों के लिए इकलौते नॉलेज ये शिक्षण देगा। वो कैसे टीचिंग इंस्टीट्यूशन करनी, नेक्स्ट ग्रेड बेड आनी की, लेकिन बढ़िया की, इन्हें बुरी ये देखा जा सके कि वो प्रोस्टाम और सामान्य के बाद एंड पॉल लोगों के लिए बड़ी हेल्प केर बढ़ता रहता है। मोरोज़ एक और मिशनल रिसोर्स